రిషి సార్ ఫ్యాన్స్ అందరికీ కూడా super super good news. Rishi sir కొత్త అప్డేట్తో రావట్లేదు అంటూ మనం చాలా బాధపడుతున్నాం. అసలు ఏ సీరియల్లో యాక్ట్ చేయట్లేదు, ఏ సీరియల్ అప్డేట్స్ చెప్పట్లేదు, ఇంక సీరియల్స్కి రారేమో అని కంగారు పడిన వాళ్ళందరికీ ఒక మంచి స్పార్క్ ఇస్తూ రిషి సార్ స్టార్ మా పరీవార్కి వచ్చేసారు. ఈ వారం సంబంధించిన ప్రోమో, స్టార్ మా పరీవార్కి సంబంధించిన ప్రోమోను మా టీవీ ఈరోజు సోషల్ మీడియాలో రిలీజ్ చేయడం జరిగింది. రిషి సార్ వచ్చారు. ఫ్యాన్స్ అందరికీ, లేడీ ఫ్యాన్స్ అందరికీ ఒక కిస్ ఇమ్మంటే కిస్ అంటూ శ్రీముఖి వైపు తిప్పారు. ఏంటి నాకు కాదు ఫ్యాన్స్కి ఇవ్వు అంటూ సరదాగా శ్రీముఖి కామెంట్ చేయడం. రిషి సార్ నన్ను చూస్తూ చాలామంది ఇంకా మెస్మరైజ్ అయిపోతూ ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆయన గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన దగ్గర నుంచి కూడా టీవీ షోస్లో కానీ ఎక్కడ కూడా ఆయన కనిపించలేదు. ఓన్లీ మూవీ అప్డేట్స్ తప్ప ఈ టీవీకి సంబంధించిన ఎలాంటి అప్డేట్ కూడా రిషి సార్కి సంబంధించి రాలేదు. కాకపోతే చిన్న లోటు ఏంటంటే raksha ma'am కూడా వచ్చి ఉంటే చాలా చాలా బాగుండేది. కానీ raksha ma'am రాలేదు షోకి. రిషి సార్ అయితే కనిపించారు. రిషి సార్ చాలా బాగున్నారు, కొత్త లుక్లో అదిరిపోయారు. ఆల్రెడీ మన అప్డేట్స్లో చూస్తూ ఉన్నట్టుగానే ఉన్నారు. సో దానికి సంబంధించిన పిక్స్ అనేది నేను ఇక్కడ పెట్టేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.